హరి ఓం. నమో నారాయణాయ నమః. ఓం నమః శివాయ నమః. తల్లి, ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షేమామృత. మహామృత్యుంజయ మంత్రం. తల్లి తండ్రులు అందరూ కలిసి కూడా ఒకే రూపమే, ఏకేశ్వరోపాసన అని చెప్తూ ఉంటే తేజస్సుని పైకి లేచింది. గురువుగారు, జ్ఞానం వచ్చిందని ఎలా గ్రహించగలము? జ్ఞానం అంటే భౌతిక జ్ఞానం కాకుండా ఆధ్యాత్మిక జ్ఞానం, మీరు దాని గురించి వివరించగలుగుతారా? అమ్మా, నాకున్నది చిన్నపాటి జ్ఞానం, యోగ సూత్రాలు యోగం గురించి మాత్రమే తెలుసు. కానీ నీవు అడిగిన ప్రశ్నకు చెప్పేంత సాహసం నాలో లేదు. కానీ నాకు తెలిసినంతవరకు చెప్తాను. ఎప్పుడైతే ఏ యోగి యోగ సాధనలో ప్రతిదీ యోగమే, యోగం అంటే ఉన్నతమైనది, అంటే దైవానికి మించి ఇంక వేరేది ఏమి లేదు. దైవాన్ని మనం లోపల నిలుపుకుంటే తప్పితే ఇంకా మనకు వేరే మార్గమే లేదు, ముక్తికి మార్గం వేరే లేదు. ఎందుకంటే సృష్టి ఆయన, సృష్టికర్త ఆయన, సృష్టి అంతా ఉన్నది ఆయన, సృష్టి తాను, మనమందరూ అందులో కూడా సృష్టిలో ఒక భాగమే. ఇలాంటి జ్ఞానం రావాలి అంటే మన దృష్టికి ఒకే ఒక శక్తి మాత్రమే కనబడాలి, ఈశ్వరుడు. ఎన్ని దేవతలను చూసినా అన్ని దేవతలు కూడా ఈశ్వరుడి స్వరూపమే కనబడాలి. ఈశ్వరుడి స్వరూప శరీరం, ఈశ్వర రూపం అంటే దివ్య తేజోమయమైనటువంటి రూపం. ఈ కోట్లాది నక్షత్రాలు, కోట్లాది ఈ యొక్క అనేక బాలపుత్రులు ఇవన్నీ అనేక ఉన్నాయి కదా, అవన్నీ కలిసినా కూడా చాలనటువంటి గొప్ప తేజస్సు, అదే పరమాత్మని యొక్క రూపం. ఇక అతని పేరు మనం చెప్పుకున్నాం ఓంకారం, తస్య వాచక ప్రణవ. అటువంటి ఒకానొక పరమాత్మని ఈశ్వర అంటారు, ఓంకారము అంటారు. అంటే మీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు కూడా ఓంకారం నుండి జనించినారు. ఓంకారమే వీరి తత్వము. మనం చూస్తూనే ఉంటాం, వింటూనే ఉంటాం. ఈశ్వరుడు తపస్సులో ఉంటాడు. ఎప్పుడు ఏదో కార్యాలు ఆయన లయం లయం జరిగేటప్పుడు తప్పితే మహావిష్ణువు కూడా ధ్యానంలో ఉండిపోతాడు, బ్రహ్మ కూడా ధ్యానంలో ఉంటాడు. అదేవిధంగా ముగ్గురు మాతలు కూడా భర్తలకు సేవలు చేస్తూ వారు కూడా ధ్యానంలో ఉంటారు. ఎవరిని గురించి ధ్యానం చేస్తారు వాళ్ళు? ఎవరిని గురించి ధ్యానం చేస్తూ ఉంటారు? వారు త్రిమూర్తులు, వారే సకలము. మరి వారు ఎవరి గురించి ధ్యానం చేయాలి అంటే సర్వశక్తి సర్వ స్వరూపుడైనటువంటి సృష్టికర్త. వీరు ముగ్గురు కలిపితేనే సృష్టికర్త, ముగ్గురు మాతలు కలిస్తేనే సృష్టి సృష్టికర్త.
వీరి ముగ్గురి నుండి సర్వస్వం జనించింది, సర్వస్వం పోషించబడుతుంది, సర్వస్వం రక్షించబడుతుంది, సర్వస్వం మరలా లయం కాబడుతుంది. కనుక జాతస్య ధ్రువం మరణం. పుట్టినప్పటి నుండి అనేకం చేస్తూ ఉంటాం, అనేక విధాలుగా జీవిస్తాం. కానీ చివరికి పోయే రోజు అనే ఒకటి ఉంది. ఏం పోయే రోజు? శరీరము విడిచిపెట్టి పోయే రోజు ఒకటి ఉందని మాత్రం ఖచ్చితంగా నమ్మాలి. నమ్మి ఆ భావన మనలో ఏర్పడి భగవంతుడు అప్పచెప్పిన కార్యక్రమం చేసేంతవరకు చేస్తూ ఉండాలి. కర్మలు చేయడమే, అది ఫలాల ఫలితాలు మనకు అవసరం లేదు అని ఆయన చెప్పారు పరమాత్మ. కర్మలు ఆపకుండా చెయ్యి, ఫలితాలు లేదని కలి కర్మను చేయకుండా మానద్దు. కర్మ సన్యాసం మంచిది కాదు. భగవంతుడు అంటే వ్యాపార దృష్టి కాదు. భగవంతుడితో మనం వ్యాపారం చేయటం లేదు. భగవంతునితో ప్రేమలో ఉన్నాం, ప్రేమిస్తూ ఉన్నాం, పవిత్రమైన ప్రేమను ఆయన చూపిస్తున్నాం. కనుక మనం భగవంతునిలో మనం ఉన్నాము అని తెలుసుకోవడమే జ్ఞానం. అంటే ఏమి? ఇంకా ఈ భౌతిక ప్రపంచం మనకి ఏది కూడా అశాశ్వతము అని తెలియాలి, శాశ్వతము కాదు అని తెలియాలి, అశాశ్వతము అని తెలియాలి. శాశ్వతమైనది ఏదైతే మనలో ఉన్న ఆత్మ, శాశ్వతమైనది మనలో ఉన్న ఆత్మ. కనుక ఆత్మజ్ఞానం పొందినప్పుడు మాత్రమే మనం జ్ఞానం వచ్చిందని అనుకోవాలి. జ్ఞానం వచ్చింది అంటే ఈ కనబడుతున్నంతా కూడా మాయే అనేటువంటి మనసులో ఒక స్థిరమైన అభిప్రాయం నిలిచిపోవాలి. ఈ మాయ మాయలో మనం జీవిస్తున్నాం, మాయలో పుట్టి మాయలో పెరిగి మాయలో జీవిస్తున్నాం, మాయతోనే పోతే మంచిది కాదు. మన జన్మలు అనేక జన్మలు ఎత్తాల్సి వస్తుంది. కనుక మాయలో పుట్టి మాయలో పెరిగి మాయామహుడైనటువంటి మాయను సృష్టించినటువంటి వాని యొక్క తత్వాన్ని తెలుసుకొని ఆయనలో లీనం కావడానికి ప్రయత్నించడమే మోక్షసిద్ధి. ఇది తత్వజ్ఞానం నాకు తెలిసినంతవరకు. అంటే మీ మన ఆశ, మన కోరిక, మన అనేక ఏకాగ్రతలన్నీ కూడా పరమాత్మ మీదనే ఉండాలి. ఎప్పుడు? వానప్రస్థ ధర్మం తీసుకున్న తర్వాత. అంతకుముందు అది వారి కారణ జన్మలై ఉంటారు. పుట్టుకతోనే మేధావులై ఉండి, అంటే పూర్వజన్మ కర్మానుసారం ఎక్కడ యోగ యోగంలో కొంచెం అడ్డంకులు వచ్చి అక్కడ శరీరం విడిచిపెట్టి ఉంటే, తర్వాత ఈ జన్మలో వాళ్ళు పుట్టుకతోనే జ్ఞానులు అయిపోయి యోగ జ్ఞానంలోకి వెళ్ళిపోతారు. అటువంటి వాళ్ళు వారికి జీవితం మీద, ఈ అనురాగాల మీద, ఈ యొక్క ప్రేమ వ్యవహారాల మీద, శరీరం మీద, దేని మీద వాళ్ళకి అనురాగమే ఉండదు. మరలా దైవజ్ఞానం అప్పటి నుంచి అది పునఃప్రారంభమవుతుంది.
మళ్ళా పునఃప్రారంభం అవడానికి కారణం అదే. అటువంటి వారిని మనం వివాహం లేకుండా వారిలే జ్ఞానంతో పుట్టుకతోనే జ్ఞానం బోధిస్తూ ఉంటారు వాళ్ళు. అటువంటి వారు అవధూతుల్ని మనం చెప్పుకున్నాం. కనుక నేను జ్ఞానిని అని రావాలని ఎప్పుడు అనుకుంటామంటే, నీకు ఎప్పుడైతే ఒకే ఒకే ఒకటి కనబడుతుందో సృష్టి అంతా, సృష్టి అంతా ఒకేలా కనపడాలి. ఏం కనపడాలి? ఆకాశం, మబ్బులు, మేఘాలు, ఉరుములు, మెరుపులు, లోయలు, సముద్రాలు, నదులు, ఇవన్నీ కూడా భగవంతులోనే చూడాలి. శ్రీకృష్ణ పరమాత్మ విశ్వరూపం చూపించి ఏం చూపించాడో అదే చూడాలి. అలాంటి జ్ఞానమే జ్ఞానం తల్లి. అలాంటి జ్ఞానం ఉన్నా ఇప్పుడు నీకు నేను ఇచ్చే సలహా ఉంటుంది. ఏమంటే, నీవు యవ్వనంలో ఉన్నావు, నీవు యవ్వన సుఖాలు వద్దు అని ఎవరినో కొందరిని చూసి, అంటే ఆ పక్క వారు ఈ పక్క వారు ఇంటి వాళ్ళు తగులాడుకుంటూ కొట్లాడుకుంటూ వాళ్ళు భార్యాభర్తలు నిరంతరం కీచులాడుకుంటూ ద్వేషించుకుంటూ దూషించుకుంటూ జీవిస్తూ ఉంటే నీకు కొద్దిగా ఈ జీవితం మీద అసహ్యం ఏర్పడుతుంది. కానీ నిన్ను ప్రేమించే వాళ్ళని ఉంటారు ఒకరుంటారు. నీ మనసు పవిత్రమైతే. అదిగో చూడు, అక్కడ ఒక వ్యక్తి ఆ చెట్టు కింద నిలబడి ఉన్నాడు. అతను కూడా నీ కోసం తిరిగిన వాళ్ళలో ఒకడే. కనుక నీవు అతని ప్రేమ అంటే ఏమి వచ్చి నీ ముందర చెప్పలేదు, నన్ను అడగలేదు. కానీ అతని నిండు ప్రేమ ఏమంటే నమ్మకం. నీవు ఎప్పటికైనా ఆయన్ని ప్రేమించి పెళ్లి చేసుకోవాలా అమ్మాయిని అనేటువంటి ధ్యాసలో ఉన్నాడు అక్కడ. నేను ఎప్పటి నుంచో గమనిస్తున్నా, నీ గురించి ఇప్పటికి నలుగురు వచ్చిపోయారు, నీ యొక్క అందరం సౌందర్యాన్ని పొగిడారు. కానీ అది కాదు, నీ యొక్క ఆత్మ సౌందర్యాన్ని గుర్తించిన వాడు ఆ ఒక్కడున్నాడు. ఆ ఒక్కడే పరమాత్మ. ఆ పరమాత్మ స్వరూపం అతనిలో ఉంది. అతన్ని వివాహం చేసుకొని నీ కుటుంబ జీవితం సాగించు, నీకు ఎటువంటి కష్టము రాదు. ఎందుకంటే ఆ వ్యక్తి యొక్క ముఖం చూడగానే అర్థమైపోతూ ఉంది, అతను చాలా మంచివాడు, నిన్ను అన్ని విధాల సుఖపెట్టగలడు, అన్ని విధాల సంతోషించగలడు. కనుక నీవు ఈ ఆశ్రమ ధర్మం విడిచిపెట్టు. ఎందుకంటే నేను కూడా ఇంకా హిమాలయ పర్వతాలకి తపస్సు చేసుకోవడానికి వెళ్తున్నాను. మీరందరూ కూడా ఎక్కడెక్కడ చిన్న చిన్న ఆశ్రమాలు పెట్టుకొని మీ బోధనలు మీరు కొనసాగించవచ్చు అని సత్యనిష్ఠుడు చెప్పి తేజస్వినికి సలహా ఇచ్చి అందరికీ అనేక వందనాలు. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.